ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం అశ్వారావుపేట గ్రామంలో స్థానిక బీసీ గర్ల్స్ గురుకుల పాఠశాలలోని 10వ తరగతి విద్యార్థినులకు పరీక్షల సమయం దగ్గర పడడంతో పరీక్షలలో విజయం సాధించడం కోసం విద్యార్థులు ఎలా ప్రిపేర్ అవ్వాలి, పరీక్షలు ఎలా రాయాలి అనే దానిపై అవగాహన కార్యక్రమం నిర్వహించిన అశ్వారావుపేట మండల ఎంపీపీ జల్లపల్లి శ్రీరామూర్తి మరియు డాక్టర్ పూర్ణచంద్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థులు పరీక్షల సమయం వచ్చిందంటే కంగారు పడకుండా ప్రశాంతతను కలిగి ఇష్టంగా చదివి మంచి ఉత్తీర్ణతను సాధించాలని ఆయన తెలిపారు. అలాగే పరీక్ష సమయంలో ప్రతిరోజు ఉదయం లేవగానే ప్రశాంతంగా కూర్చొని యోగా చేసి చదవాలని, అలాగే పరీక్ష హాల్కి పరీక్ష సమయం కన్నా ముందే వెళ్ళడానికి ప్రయత్నించాలని, కంగారు పడకుండా ప్రశాంతంగా ప్రశ్నాపత్రం చూసి సీరియల్ నంబర్స్ కరెక్ట్ గా వేసుకొని వచ్చిన ప్రశ్నను ముందుగా రాయాలని ఆయన విద్యార్థులకు తెలియజేశారు. అనంతరం పాఠశాల సిబ్బంది శ్రీరామూర్తి గారిని, పూర్ణచందు గారిని శాలువతో సత్కరించి మెమోంట్ అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు స్వప్న, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. AR5NEWS Kothagudem జిల్లా ఇన్ఛార్జ్ నార్లపాటి సుబ్బారావు.
గూగుల్ పేలో డబ్బులు ఉన్నాయి, నీకు ఎంత నేను కొంటా అంటాడు. ఆ యొక్క వర్తకుడు వ్యాపారస్తులు అసలు నీకు అమ్మను, నువ్వు చిన్నపిల్లలు, నువ్వు కొనలేవు అని వాడు ఇంకా ఈ అమ్మాయిని రెచ్చగొడతాడు. లేదు లేదు నేను కొంటానని అంటే ఈమె ఒక స్థాయికి వెళ్ళిపోద్ది అనమాట. ఎలాగైనా సరే నేను కొనాలి, దాని పుస్తకం ఎందుకు కొనాలంటే ఆఖరిగా ఏమంటాడంటే, మరి ఆ పుస్తకం చాలా విలువైంది, చాలా ఎక్కువ డబ్బులు అయితే అంటాడు. అయినా సరే నేను కొంటాను, నాకు చాలా డబ్బులు ఉన్నాయి అన్నాడు. సరే అయితే ఒక కండిషన్, ఈ పుస్తకం 3000 రూపాయలు, మనం కొంటావా అంటాడు. మరి పల్లవిని బాగా రెచ్చగొట్టాడు కదా, ఏ నేను కొంటా ఏమో వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఫ్రీడమ్ ఇచ్చారు, ఫోన్ ఇచ్చారు, ఫోన్ డబ్బులు ఉన్నాయి, నేను కొంటాను. సరే అయితే లాస్ట్.